గురు బృహస్పతి కర్కాటక రాశిలోకి సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి దీపావళికి ముందు అదృష్టం, ధనలాభం, ఉద్యోగంలో విజయం లభించే అవకాశం ఉంది. ఈ రాసుల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశిలో గురు సంచారం 2025 దీపావళికి ముందు గురువు సంచారంలో పెద్ద మార్పు జరగబోతోంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశి వెళ్తూ ఉంటాయి. గురువు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తుంది. గురు బృహస్పతి త్వరలోనే రాశిచక్రాన్ని మారుస్తున్నాడు. వాస్తవానికి అక్టోబర్ 18న గురువు మిథున రాశి నుండి కర్కాటకానికి సంక్రమిస్తున్నాడు. దీని తరువాత గురువు డిసెంబరులో ఈ రాశిచక్రానికి తిరిగి వస్తాడు. ప్రస్తుతం గురువు అత్యంత వేగంగా కదులుతున్నారు. ఇక దీపావళికి ముందు ఏ రాసులకు కర్కాటక రాశిలో గురు సంచారంతో కలిసి వస్తుందో తెలుసుకుందాం. గురువు సంపద, జ్ఞానం, మతం మరియు ఆధ్యాత్మికత మొదలైన వాటికి కారకుడు. దీపావళికి ముందు గురువు రాశిని మార్చడం చాలా పెద్ద విషయానికి. దాని ప్రభావం వల్ల ఏ రాశిచక్రం రాశి ప్రయోజనకరంగా ఉంటాయో తెలుసుకుందాం. గురువు సంచారం మిథున రాశికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీకు డబ్బు సంపాదించడానికి, జాగ్రత్తగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణం కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఒత్తిడికి దూరంగా ఉండండి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్టం లభిస్తుంది. సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఆస్తి, ఆదాయంలో లాభం పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా రావాల్సిన డబ్బును మీరు పొందవచ్చు. మీరు ఒక వాహనం పొందవచ్చు. ఇవే కాకుండా ఆఫీసులో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి ఆశించిన ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంతకుముందు నష్టం ఉన్న చోట ఇప్పుడు మీరు ప్రయోజనం పొందుతారు. పిల్లల వైపు నుంచి శుభవార్తలు కూడా వినవచ్చు. ఈ రాశి వారు ఒప్పందం కుదుర్చుకోవచ్చు. ఆర్థిక లాభాల మొత్తంతో మీరు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి ప్రజలకు శుభయాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయం కలిసి వస్తుంది. గతం నుంచి ఎదురైన ఆర్థిక అడ్డంకులను అధిగమిస్తారు. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు ఉద్యోగంలో విజయం సాధించవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గురు సంచారం వల్ల కలిగే ఫలితాలు వ్యక్తిగత జాతకాలపై ఆధారపడి ఉంటాయి. ఈ సూచనలు సాధారణీకృతమైనవి, కాబట్టి నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.